నిర్మల్ జిల్లా ఖానాపూర్లో గత ప్రభుత్వం రోడ్డు వైండింగ్ పనులు చేపట్టింది. అయితే కొందరు వ్యాపారులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ కోర్టును ఆశ్రయించడంతో రోడ్డు విస్తరణ ఆగిపోయింది. కోర్టుకు వెళ్లిన వారితో మాట్లాడి అభివృద్ధికి సహకరించాలని కోరటంతో అందరూ ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలో రోడ్డు విస్తరణ పనులను ఎమ్మెల్యే బొజ్జు పటేల్ పునఃప్రారంభించారు.
మన మీద కూడా ఎక్కాలి.
ఈరోజు ఖానాపూర్ మున్సిపాలిటీలో రోడ్డు విస్తరణకు సంబంధించిన పనుల్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. వాస్తవంగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండే పనులన్నీ కూడా ఎవరైతే ఇంటి ఓనర్లందరితో కూడా మాట్లాడి వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసుకుని వారందరూ కూడా స్వచ్ఛందంగా మేము తీస్తాం, పట్టణాభివృద్ధి మాకు ధ్యేయం, తప్పకుండా ఇదంతా కూడా చేసే బాధ్యతని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు రావడం అనేది జరిగింది. వారితోటి కనీసం నాలుగైదు సార్లు నేను కూర్చొని మాట్లాడి మరి వాళ్ళతో కన్విన్స్ చేసుకొని మరి వారందరూ కూడా కోర్టు కూడా వెళ్ళడం అనేది జరిగింది. కానీ వారందరూ కూడా మేము దానికి మేము కట్టుబడి ఉన్నాం, కంపల్సరీ మేము తీసేస్తామని స్వచ్ఛందంగా వాళ్ళకి చేయడం నిజంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడి మరి ఇమీడియట్లీ మేడం మరి పాత రేట్లతోటి అది పనులు గతంలో స్టార్ట్ అయినాయి, మరి ఇమీడియట్లీ మీరు కూడా కొంత డబ్బులు ఇవ్వాలంటే కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. దాంతోపాటు నేను నా దగ్గర కూడా ఐదు కోట్లకు సంబంధించిన డబ్బులు ఉన్నాయి, దగ్గర దగ్గర కోటి రూపాయలు కేవలం మున్సిపాలిటీ దీనికోసమే నేను కేటాయిస్తే దీన్ని డెవలప్మెంట్ చేస్తా. కాబట్టి ఎవరైనా సరే అభివృద్ధి విషయంలో అందరూ కూడా కట్టుబడి పూర్తి స్థాయిలో సహకారం చేయాలి. ముఖ్యంగా వ్యాపారస్తుల్ని కోరుకుంటున్నా, మీకు వ్యాపారం ఇంకా బాగా పెరగాలి, ఇంకా బాగా డెవలప్మెంట్ కావాలంటే కంపల్సరీ రోడ్లు విస్తరణ అన్నీ కూడా జరగాలి. కాబట్టి మీరందరూ కూడా వ్యాపారస్తులు కూడా ఏం కూడా వేరే రకంగా ఆలోచన చేయకుండా ఇది మన అభివృద్ధి అనే ఆలోచన చేసి మీరందరూ కూడా సంపూర్ణంగా సహకారం చేయాలి.